ధర్మం యొక్క ప్రాముఖ్యత: శ్రీకృష్ణుడు కర్ణుడికి ధర్మం యొక్క ప్రాముఖ్యతను బోధించాడు. ఒక క్షత్రియుడిగా కర్ణుడు ఎల్లప్పుడూ ధర్మాన్ని పాటించాలని, తన కర్తవ్యాన్ని నిర్వహించాలని చెప్పాడు. స్నేహం యొక్క శక్తి: శ్రీకృష్ణుడు కర్ణుడికి స్నేహం యొక్క శక్తిని కూడా బోధించాడు. అర్జునుడితో స్నేహం ఉన్నప్పటికీ కర్ణుడు దుర్యోధనుడితో స్నేహం కారణంగా తన ధర్మాన్ని విస్మరించాడు. శ్రీకృష్ణుడు కర్ణుడికి అర్జునుడితో స్నేహం చేయమని, దుర్యోధనుడితో స్నేహం విడిచిపెట్టమని సలహా ఇచ్చాడు. దానం యొక్క గొప్పతనం: శ్రీకృష్ణుడు కర్ణుడికి దానం యొక్క గొప్పతనాన్ని కూడా బోధించాడు. కర్ణుడు చాలా దయగలవాడు, ఎవరికైనా అడిగితే తన వస్తువులను ఇచ్చేవాడు. శ్రీకృష్ణుడు కర్ణుడికి దానం చేయడం వల్ల పుణ్యం వస్తుందని చెప్పాడు. శాంతి యొక్క ప్రాముఖ్యత: శ్రీకృష్ణుడు కర్ణుడికి శాంతి యొక్క ప్రాముఖ్యతను కూడా బోధించాడు. కర్ణుడు చాలా కోపంగా ఉండేవాడు, త్వరగా కోపం వచ్చేవాడు. శ్రీకృష్ణుడు కర్ణుడికి కోపాన్ని అదుపులో ఉంచుకోవడం ఎలాగో నేర్పించాడు. ఈ బోధనలు కర్ణుడి జీవితాన్ని చాలా ప్రభావితం చేశాయి. శ్రీకృష్ణుడి నుండి నేర్చుకున్న పాఠాలను అనుసరించి కర్ణుడు ఒక గొప్ప యోధుడు మరియు దాతగా మారాడు. అయితే కర్ణుడు శ్రీకృష్ణుడి బోధనలను పూర్తిగా పాటించలేదు. దుర్యోధనుడితో స్నేహం కారణంగా కర్ణుడు తన ధర్మాన్ని విస్మరించాడు మరియు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నాడు. ఈ కారణంగా కర్ణుడు చివరికి తన ప్రాణాలను కోల్పోయాడు. కర్ణుడి కథ ఒక విషాదం, కాని అది మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పిస్తుంది. జీవితంలో ధర్మాన్ని ఎల్లప్పుడూ పాటించడం చాలా ముఖ్యం. స్నేహం మరియు దయ కూడా చాలా ముఖ్యమైనవి, కాని అవి ఎప్పుడూ ధర్మాన్ని అధిగమించకూడదు. మహాభారతంలో కర్ణుడి కథ, దానవీర శూర కథనం. జననం మరియు బాల్యం. కుంతి సూర్యదేవుని ద్వారా కర్ణుడికి జన్మనిచ్చి గంగలో వదిలిపెట్టింది. అతిరథుడు అనే సూతుడు కర్ణుడిని పెంచుకున్నాడు. కుంతి కుమారుడు అయినప్పటికీ సూతపుత్రుడిగా పెరిగాడు కర్ణుడు. ధనుర్విద్య, యుద్ధకళలలో అత్యుత్తమ నైపుణ్యం కలిగి ఉన్నాడు. అర్జునుడితో పోటీపడే అవకాశం కోసం హస్తినాపురం వెళ్లాడు, కాని కులం కారణంగా తిరస్కరించబడ్డాడు. దుర్యోధనుని స్నేహం. దుర్యోధనుడు కర్ణుడి ప్రతిభను గుర్తించి స్నేహం చేశాడు. అంగరాజ్యానికి రాజుగా చేసి కర్ణుడికి గౌరవం ఇచ్చాడు. కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుని పక్షాన పోరాడాడు కర్ణుడు. అర్జునుడితో పోరాటం, శల్యునితో సంభాషణ, కుంతి, భీష్ములతో రహస్య సమావేశాలు కర్ణుడి జీవితంలో కీలక మలుపులు. దానశీలి. దానగుణం కలిగిన కర్ణుడు ఎవరికైనా కావాల్సినది ఏదైనా ఇచ్చేవాడు. తన కవచం, కుండలాలు ఇంద్రునికి దానం చేశాడు. ఎంత కష్ట సమయంలోనైనా తన దాన ధర్మాన్ని వదిలిపెట్టలేదు కర్ణుడు. వీరయోధుడు. కురుక్షేత్ర యుద్ధంలో అత్యుత్తమ యోధుడిగా పేరుగాంచాడు కర్ణుడు. అర్జునుడితో పోరాటం మహాభారతంలోనే ఒక ఉత్కంఠభరితమైన ఘట్టం. శక్తి, పరాక్రమంతో ఎన్నో యుద్ధాలలో విజయం సాధించాడు కర్ణుడు. విషాదాంతం. అర్జునుడితో జరిగిన పోరాటంలో శల్యుని మాటల వల్ల అస్త్రవిద్యను మరచిపోయాడు కర్ణుడు. అభిమన్యుని వధ, కుంతి, భీష్ములతో జరిగిన సంభాషణలు కర్ణుడి మనోస్థితిని దెబ్బతీశాయి. అర్జునుడి చేతిలో ఓడిపోయి శరీరంపై అనేక గాయాలతో మరణించాడు కర్ణుడు. కర్ణుడి పాత్ర యొక్క ప్రాముఖ్యత. మహాభారతంలో అత్యంత ప్రజాదరణ పొందిన పాత్రల్లో ఒకడు కర్ణుడు. దానం, స్నేహం, వీరత్వం లాంటి గుణాలకు ప్రతీకగా నిలిచాడు.
కర్ణుడి కథ ధర్మం, నీతి, కర్మ సిద్ధాంతాల గురించి మనకు బోధిస్తుంది. నేటికి కర్ణుడి జీవితం ఎందరికో స్ఫూర్తినిస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పిన ధర్మం అనేది ఒక సంక్లిష్టమైన మరియు బహుముఖ భావన. దీనికి అనేక అర్థాలు మరియు అర్థావగాహనలు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన అంశాలు. నీతి: శ్రీకృష్ణుడు ధర్మం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు, అంటే నీతి, న్యాయం మరియు నైతికత యొక్క మార్గం. సత్యం చెప్పడం, ఇతరులకు హాని చేయకుండా ఉండటం మరియు న్యాయంగా ప్రవర్తించడం వంటి సూత్రాలను అనుసరించడం ద్వారా వ్యక్తులు తమ ధర్మాన్ని నెరవేర్చుకోవచ్చని ఆయన నమ్ముతారు. కర్తవ్యం: వారి వ్యక్తిగత స్వభావం మరియు సామాజిక స్థానానికి అనుగుణంగా వారి కర్తవ్యాలను నెరవేర్చడం కూడా ధర్మంలో భాగమేనని కృష్ణుడు నమ్ముతారు. అంటే క్షత్రియులు యోధులుగా పోరాడాలి, బ్రాహ్మణులు పూజలు నిర్వహించాలి, వైశ్యులు వ్యాపారం చేయాలి మరియు శూద్రులు ఇతర వర్గాలకు సేవ చేయాలి. భక్తి: దేవునిపై భక్తి కూడా ధర్మంలో ముఖ్యమైన అంశం. కృష్ణుడు తనను తాను పరమాత్మగా భావించాడు మరియు తన భక్తులు తనను ఆరాధించమని మరియు తన బోధనలను అనుసరించమని బోధించాడు. నిస్వార్థత: స్వార్థం మరియు కోరికలను వదులుకోవడం మరియు బదులుగా ఇతరుల సంక్షేమం కోసం పనిచేయడం ధర్మం యొక్క మరొక ముఖ్యమైన అంశం. కృష్ణుడు కర్మయోగా భావనను బోధించాడు. దీని ద్వారా వ్యక్తులు ఫలితాలకు కట్టుబడి ఉండకుండా తమ కర్తవ్యాలను నిర్వహించడం ద్వారా మోక్షం పొందవచ్చు. శ్రీకృష్ణుడు చెప్పిన ధర్మం ఒక సమగ్రమైన మరియు సూక్ష్మమైన తత్వశాస్త్రం. ఇది నేటికీ ప్రజల జీవితాలను మార్గనిర్దేశం చేస్తూనే ఉంది. ధర్మం యొక్క ఖచ్చితమైన అర్థం వ్యక్తి యొక్క నమ్మకాలు మరియు అనుభవాలపై ఆధారపడి మారుతుంది, కాని కృష్ణుడు బోధించిన సాధారణ సూత్రాలు నీతి, కర్తవ్యం, భక్తి మరియు నిస్వార్థత ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయి. కృష్ణుడు చెప్పిన ధర్మం గురించి మరింత తెలుసుకోవడానికి మీరు క్రింది వనరులను సంప్రదించవచ్చు. భగవద్గీత హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన గ్రంథాలలో ఒకటి. ఇది కృష్ణుడు మరియు అర్జునుడి మధ్య సంభాషణ రూపంలో ధర్మం యొక్క స్వభావాన్ని చర్చిస్తుంది.